నమస్కారం.
Welcome to
The PROS Family Channel.
ఈ కూరగాయలని ఆ కొబ్బరి పాలతో ఉడికించి నేను వావ్ అనే ఒక సింపుల్ రెసిపీని చేసి చూపిస్తాను ఈ వీడియోలో మీకు. ఇందులో నేను క్యారెట్, నాల్కోల్, బీన్స్, ఈ వంకాయ తొడుమలు పక్కకు పెట్టాను. చూపిస్తాను ఏం చేశానో. చాలా సింపుల్, తినడానికి యోగ్యంగా ఉంటే పడేసుకోవాల్సిన పని లేకుండా పోపులో వేసుకోవచ్చు. ఈ వంకాయ ముక్కల్ని ఇలా ఉప్పు వేసిన నీళ్ళలో వేసి ఒకసారి కడిగితే అవి కనరు రాకుండా ఉంటాయి, అలాగే నలుపు కూడా రాకుండా ఉంటాయి. వంకాయ తొడుమలు తినడానికి యోగ్యంగా అంటే ముదిరిపోకుండా ఉండాలి. కాడలు లేతగా ఉన్నప్పుడు మాత్రమే వాడుకోవాలి. అలాగే ఈరోజు ఇందులోకి అనపగింజల్ని కూడా వాడుకున్నాను. ముందు మర్చిపోవడం వల్ల గుర్తుకు వచ్చిన వెంటనే ఆవిరికి ఉడికించుకోవడానికి ముందుగా పెట్టిన కూరగాయల పైనే సెట్ చేశాను. ఇది వంట మధ్యలో ఒక చిన్న బ్రేక్. అలా పిల్లల గొంతుతో సందడిగా అనిపిస్తే వెళ్ళి చూసి వచ్చాను ఒక్కసారి. సంక్రాంతి పండుగ హాలిడేస్ రావడంతో మండే అయినా సరే అలా పిల్లలంతా ఆడుకుంటుంటే బాగా అనిపించింది నాకు. కొబ్బరి పాలు చేసుకోవడం కోసం కొబ్బరి ముక్కలు చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఈలోగా ఆవిరికి కూరగాయ ముక్కలన్నీ ఉడికిపోయాయి. పూర్తిగా కాకుండా సెమీగా ఉడికించాను. మళ్ళీ కొబ్బరి పాలతో పాటు కూడా ఉడుకుతాయి. ఈసారి కొబ్బరి పాలు మొదటి, రెండవ, మూడవ అన్ని ఎక్స్ట్రాక్ట్స్ కూడా కర్రీలోకి వాడుకున్నా సరే ఒకటేసారి నీళ్లు పోసి తిప్పకూడదు. అలా చేయడం వల్ల సారమంతా ఒకటేసారి రాకపోవడంతో పాటు నీళ్లు ఎక్కువగా ఉంటే మిక్సీ జార్ పైకి లేపేస్తుంది. రీసెంట్ టైమ్స్లో నేను కొబ్బరి పాలతో రెసిపీస్ చేస్తున్నప్పటి నుంచి, అంటే కొబ్బరి పాలు తీయడం వల్ల నాకు ఒక తెలియని ఆనందం ఏర్పడుతుంది. నాకే అర్థం కావటం లేదు. ఆ ప్రాసెస్ని నేను ఎంజాయ్ చేస్తున్నాను అని నాకు అనిపిస్తుంది. ఇలా ఒకసారి చేసిన తర్వాత ఆ పిప్పిని మళ్ళీ మిక్సీ జార్లోకి వేసుకొని కొన్ని నీళ్లు పోసుకొని మళ్ళీ తిప్పుకోవాలి రెండవసారి కోసం. కొబ్బరి పాలతో ఇదివరకు వంటలు చేసినప్పుడు కొబ్బరి పాలని ఎలా తీయాలి అన్న వీడియోస్ని నేను ఛానల్లో పెట్టినా సరే కొత్తగా వచ్చే వాళ్ళ కోసం మళ్ళీ యూజ్ అవుతుందని పూర్తి ప్రాసెస్ని చూపిస్తున్నాను వీడియోలో. ఇదే క్లాత్ని రిపీటెడ్గా గత 2-3 సార్లు కూడా వాడడం వల్ల ఏమో చిన్న చిల్లు ఏర్పడింది. మొదటి ఎక్స్ట్రాక్ట్లో నాకు అది తెలియలేదు. రెండవ ఎక్స్ట్రాక్ట్లో మాత్రం అంత చిన్న రంధ్రం నుంచి పిప్పి బయటికి రావడం మొదలైంది. ఇంకా మేనేజ్ చేశాను.
అది కంటికి కూడా కనిపించకుండా ఉంది. పిప్పి బయటికి రావడంతో నాకు అర్థమైంది అంత చిన్న రంధ్రం. ఇంకా మూడోసారికి బట్టని 2 వరుసలు 2 మడతలు పెట్టి మేనేజ్ చేసేసాను. ఈ విషయం మీకు కూడా ఉపయోగపడుతుంది అన్న భావనతో చెప్తున్నాను. అసలు కంటికి కూడా కనిపించని చిల్లు, ఒకవేళ చాలా సన్న రంధ్రమైనా సరే దీంతో ఏముంది అని అనుకోకుండా ఉండడం కోసం ముందు జాగ్రత్తగా చెప్తున్నాను. ఈ కర్రీ కోసం నువ్వుల నూనె వాడుకున్నాను. పోపులో జీలకర్ర, ఆవాలు, మెంతి పొడి, చిన్నగా తరిగిన అల్లం ముక్కలు, ముందు వీడియోలో చూపించాను కదా వంకాయ తొడుమలను వాడుకున్నానని, వాటిని కూడా వేశాను. ఇందులో కరివేపాకు, పచ్చిమిర్చి చాలా వేసుకున్నాను. కొబ్బరి పాలు కమ్మగా ఉంటాయి కదా, అందుకోసం కారం ఈసారి మంచిగానే వేశాను. అలాగే పుదీనా, కొత్తిమీరలు కూడా మంచి క్వాంటిటీలో వేశాను. ఈ రాచిప్పని కొన్నప్పుడు మొదటి 20 సార్లు కూడా వాళ్ళు గ్రేవీ కర్రీస్ మాత్రమే వండుకోమని చెప్పారు. డ్రై కర్రీస్ అంటే దీని టెంపరేచర్ సెట్ అవ్వాలంట, హీట్కి అడ్జస్ట్ అవ్వాలంట, అందుకోసం అలా డ్రై కర్రీస్ తర్వాత చేసుకోండి అని చెప్పారు. ఇప్పటి వరకు ఒక 5-6 సార్లు వాడి ఉంటాను. ప్రతిసారి కూడా రసం, చారు, సాంబార్ ఇలాంటివే చేశాను. ఈరోజు కొబ్బరి పాలు కూడా లూజ్గా ఉంటాయి కాబట్టి ఈ కర్రీని ఈరోజు ఇలా గమనించారా? పోపులో కాస్త మెంతి పొడి, పసుపు కూడా వేశాను. అయితే కొత్తిమీర, పుదీనాలు కూడా మంచిగా వేసుకోవడానికి కారణం ఏంటంటే నాకు వాటి ఫ్లేవర్స్ బాగా తగలాలి అని అనిపించింది, అందుకోసం. ముందుగా ఆవిరికి ఉడికించి పెట్టుకున్న ఈ కూరగాయలన్నీ కూడా పోపులు చేసుకునేసరికి ఆ వేడికి మరి కొంచెం ఉడికాయి. ఇలా కూరగాయ ముక్కలన్నీ వేసుకున్న తర్వాత కాస్త ఉప్పు వేసి ఒకసారి సరిగ్గా కలుపుకున్న తర్వాత కాసేపు మూత వేసి ఉడికించాను. మేబీ 1 or 2 minutes అంతే. ఈ రాచిప్ప వాడుతున్న మొదటి రోజు నుంచి కూడా ఒకలాంటి మంచి వాసన రావడం ఉంది. దీని నుంచి మనం వండిన పదార్థాలకి కూడా ఆ స్మెల్ పట్టుకుంటుంది. చెప్పాను కదా 3 ఎక్స్ట్రాక్ట్స్ కూడా వాడుకున్నానని. ఇంకా పైనుండి కొన్ని నీళ్లు కూడా పోసుకోవాల్సి వచ్చింది. సరిపడా ఉప్పు. సరిపడా ఉప్పు అని చెప్పడం కంటే ఈసారి కాన్షియస్గా కొంచెం తక్కువే వేశాను. మెల్లిమెల్లిగా ఉప్పు కూడా తక్కువ చేద్దాము అని అనుకుంటున్నాను. వాడింది సైంధవ లవణమే కదా, సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండవు కదా అని అనిపించినా సరే మనం విచ్చలవిడిగా ఇలా సైంధవ లవణాన్ని వాడినా సరే హిమాలయాలను కోల్పోతామేమో అన్న భయం. అలాగే ఈ విషయాన్ని మీ అందరితో పంచుకుంటే మీలో కూడా ఆ ఆలోచన మొదలవుతుందన్న ఒక్క భావనతో చెప్తున్నాను. భయం కంటే జాగ్రత్త ముఖ్యం కదా. ఇక ఈ కూరగాయ ముక్కలన్నీ అలా కొబ్బరి పాలలో మంచి బాయిల్ వచ్చే వరకు ఉడికించడమే.
నేను సిమ్లో పెట్టి ఒక అరగంట సేపు ఉడికించాను. అలా అలా కొబ్బరి పాల కమ్మదనం వస్తుంటే, వాసన వస్తుంటే ఎప్పుడు తిందామా అని అనిపిస్తుంది. అందరూ ఇష్టంతో తినేసరికి మధ్యాహ్నం లంచ్ కోసం వండాను. అదే పూటలో దాదాపుగా కర్రీ అయిపోయింది. కాస్త అంటే కాస్త మాత్రమే మిగిలింది. మీరు ట్రై చేయండి, తప్పకుండా నచ్చుతుంది. Have it. Thank you for watching. Okay, tata, bye bye.